హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందమైన సొంతింటి కల నెరవేర్చుకోవాలి అనేసి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అద్భుతమైన కాంతులతో, అద్భుతమైన విద్యుత్ దీపాలతో ఈ ఇల్లు అయితే సూపర్ బ్యూటిఫుల్ ఇంటీరియర్తో మాత్రం కట్టడం జరిగిందండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. చూడండి, ఈ ఇల్లు వచ్చేసరికి మాత్రం నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. నార్త్ ఫేసింగ్ బిల్డింగు, మూడు గదులు, మూడు వాటికి అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నాయి. అలాగే బయట కామన్ గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. అలాగే బిల్డింగ్ లోపల కూడా చాలా అద్భుతంగా విద్యుత్ కాంతులతో తయారు చేయడం జరిగిందండి ఈ ఇల్లు. అది బాగా ప్రైమ్ లొకేషన్ లోనే ఉంది. ఆ ప్రైమ్ లొకేషన్ వచ్చేసరికి మనకి కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో బాగా ప్రైమ్ లొకేషన్ లోనే ఉందండి. అన్నిటికీ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా అండి ఈ బిల్డింగ్ వచ్చేసరికి. ఎంట్రన్స్ మెయిన్ సింహద్వారం వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సింహద్వారము, అది టేక్వుడ్ సింహద్వారం ఇవ్వడం జరిగిందండి. చూడండి, హాల్లో పాల్ సీలింగ్ ఎంత అద్భుతంగా తయారు చేశారో. అలాగే హాల్ కూడా చాలా విశాలంగా హాల్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూ కూడా వాల్స్ వీడియో తీయడం జరిగింది. ఈ బిల్డింగ్ ఎలా కట్టారో అంతా వీడియో క్లియర్ గా తీయడం జరిగిందండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. మీ సొంతింటి కల మీరు నెరవేర్చుకోవడానికి మంచి అద్భుతమైన ఇల్లు అనేసే ఇది అనేసి నేను చెప్తానండి. మీ కల మీకు ఖచ్చితంగా నెరవేరుతుందండి. చాలా బాగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. బిల్డింగ్ అయితే మహా అద్భుతంగా ఉంటుందండి. ఈ బిల్డింగ్ అయితే చాలా క్వాలిటీగా కట్టారండి. మంచి క్వాలిటీ ఐటమ్స్ తో కట్టారండి. అంటే క్వాలిటీ వస్తువులు, బ్రాండెడ్ వస్తువులతో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగిందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. చూడండి, మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది. పైన పాల్ సీలింగ్ కానీ, నాలుగు వైపులా గోడల పెయింటింగ్స్ కానీ ఎలాగున్నాయి అనేది మీరు క్లియర్ గా చూడండి. దీనికి కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఉన్నాయి. ఈ కప్బోర్డ్స్ మధ్యలోంచి ఒక డోర్ ఉంటుంది. అది డోర్ ఓపెన్ చేస్తే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా కనిపిస్తుందండి. చాలా అంటే చాలా విశాలమైన బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. కప్బోర్డ్స్ కూడా మంచి క్వాలిటీ కప్బోర్డ్స్ వాడారండి. చాలా బాగుంటుంది ఈ బిల్డింగ్ వచ్చేసరికి. నార్త్ ఫేసింగ్ బిల్డింగు, నూట తొంభై ఐదు గజాల్లో మూడు గదులు, మూడు అటాచ్డ్ బాత్రూమ్లు, పెద్ద హాలు, పెద్ద దేవుడి గది, పెద్ద యూ షేప్ కిచెన్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి నలభై అడుగుల రోడ్డు. ఇది మనకి కాకినాడ ఏడిబి రోడ్డుకి ఆనుకుని కొత్తూరు సెంటర్ అనేసి ఉందండి. ఎన్హెచ్ టూ సిక్స్టీన్ ఏడిబి రోడ్డుకి ఆనుకుని కొత్తూరు సెంటర్ ఉందండి. ఆ కొత్తూరు సెంటర్కి ఆనుకునే ఈ బిల్డింగ్ అయితే ఉందండి. కొత్తూరు సెంటర్కి ఆనుకునే బిల్డింగ్ ఉందండి. పక్కన వచ్చేసరికి రాయుడిపాలెము, అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ బిల్డింగ్ని కొనుక్కున్న వాళ్ళు నిజంగా వాళ్ళ సొంతింటి కల నెరవేర్చుకున్నట్టే అనేసి నేను చెప్తానండి. చూడండి ఎంత బాగా కట్టారో. ఇప్పుడు మనం రెండో బెడ్రూమ్ కూడా చూడటానికి వచ్చాము. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి మీ కళ్ళతో మీరు చూడండి. అలాగే ఎంట్రన్స్ చూడండి, ఆ ఆర్చ్ లాంటిది చాలా బాగా తయారు చేశారు, మంచి డిజైన్ గా తయారు చేశారండి. అలాగే ప్రతి రూమ్స్ లో కూడా మనకి ఫాల్ సీలింగ్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో చేయడం జరిగింది. ప్రతి రూమ్ లోనూ కూడా కప్బోర్డ్స్ తయారు చేయడం జరిగింది. టైల్స్ కూడా కింద ఓవర్ లుకింగ్ లేకుండా మంచి టైల్స్ వేయడం జరిగిందండి, ఫ్లోర్ టైల్స్. అలాగే ప్రతి విండోకి కూడా మనకి పీవీసీ విండోస్ వేయడం జరిగిందండి. మస్కిటో నెట్లు కూడా ఉన్నాయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే ఏరియా మనకి కొత్తూరు సెంటర్. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ హంసవాహిని అనేసి ఒక పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి ఉన్నదండి. ఆ స్కూల్ కి చాలా ఈజీగా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉందండి హంసవాహిని అనే స్కూలు. పిల్లలకి స్కూల్స్ కి కానీ కాలేజెస్ కానీ అలాగే మనకి రైతు బజార్లకు కానీ ఎటువంటి ఇబ్బంది లేని ఏరియాలోనే ఈ బిల్డింగ్ ఉందండి. మంచి క్లాస్ ఏరియా, అందరూ పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియాలోనే ఈ బిల్డింగ్ కట్టారండి. ఈ బిల్డింగ్ కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులే. అప్పుడు మనం ప్రతి ఒక్కరూ ఇష్టపడే ఏరియా ఏది అనేసి అంటే ప్రస్తుతానికి రాయుడుపాలెం అనేసి చెప్తున్నామండి. రాయుడుపాలెం పక్కనే ఇది కొత్తూరు సెంటర్ ఏడిబి రోడ్డుకి ఆనుకునే ఉంది కాబట్టి మనకి ప్రైమ్ లొకేషన్లోనే ఉన్నది అనేసి నేను మీకు వివరిస్తున్నాను. దీనికి నలభై అడుగుల రోడ్డు, మళ్ళీని రోడ్డు మీద మనం రెండు మూడు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంకొక విషయం ఏంటంటే బిల్డింగ్లో కూడా మనకి ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకునే అవకాశం మాత్రం ఉందండి. ఇది త్రీ బిహెచ్కే మూడు గదులు మనం చూస్తున్నాం ఇప్పుడు. అలాగే మూడు గదులు చూసిన తర్వాత దేవుడి గది చూడడానికి వచ్చాము. దేవుడి గది కూడా ఒకసారి మీ కళ్ళతో మీరు క్లియర్ గా చూడండి. చూడండి దేవుడి గది కూడా బాగుంది. దాంట్లో వాల్ టైల్స్ కూడా బాగా ఇవ్వడం జరిగింది. అలాగే దేవుడి గదిలో కూడా ఒక విండో ఇవ్వడం జరిగింది. పైన ఫాల్ సీలింగ్ కూడా చేశారండి. అలాగే కిచెన్ విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా అద్భుతంగా తయారు చేశారండి కిచెన్. చూడండి ఈ స్పేస్ లో కిచెన్ కట్టారు. ఇది వచ్చేసరికి మాత్రం మనకి కనిపించేది కిచెను, కానీ డైనింగ్ హాల్ కూడా ఈ స్పేస్ లోనే ఇవ్వడం జరిగిందండి. చాలా అద్భుతంగా తయారు చేశారు. డైనింగ్ హాల్ స్పేస్ కూడా విశాలంగా ఇచ్చారండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే కిచెన్ లో కప్బోర్డ్స్ కానీ అలాంటి మంచి డిజైన్ తయారు చేశారండి. కిచెన్ లో వాల్ టైల్స్ కానీ అలాగే కిచెన్ పైన బ్లాక్ టాప్ గ్రానైట్ కానీ అన్ని బాగా తయారు చేశారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం డైరెక్ట్ బిల్డర్ గారే అమ్ముతున్నారండి. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి బిల్డర్ గారిని సంప్రదిస్తే ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఎనభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ అయితే మాత్రం కంపల్సరీ తగ్గుతాను అనేసి నాతో చెప్పడం జరిగింది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారండి. ఇది కొత్త ఇల్లు నూట తొంభై రెండు గజ సారీ నూట తొంభై ఐదు గజాల్లో కట్టారండి. అది త్రీ బిహెచ్కే బిల్డింగు. ఎనభై లక్షలు చెప్తున్నారు. అందులో రేటు తగ్గుతాను అనేసి అంటున్నారు. రేటు తగ్గే అవకాశం ఉంది కాబట్టి అండి, దయచేసి మీరు ఈ ఇల్లు మీ కళ్ళతో మీరు ఇప్పుడు చూడటానికి వెళ్ళే వెళ్ళాలి అనేసి అనుకుంటే చెప్పండి. ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఆయనే వివరాలన్నీ తెలియజేస్తారు. చూడండి ఫాల్ సీలింగ్స్ ఎంత బ్యూటిఫుల్గా రిచ్ లుక్లో బ్రాండ్ న్యూ హౌస్ ఎలా ఎలా ఉండాలి అనేది ఈ ఇల్లుని చూసి నిజంగా ఆ, ఇలా ఉండాలి అనేసి అంటారండి. అందుకనేసి మీ కళ్ళతో మీరు చూడడానికి వెళ్ళండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి. ప్లీజ్ ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లే దయచేసి కొత్తగా చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోస్ మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకుని రావడానికి ఒకే ఒక్క లైక్ చేసి దయచేసి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మంచి ఇల్లు, చాలా అద్భుతమైన ఇల్లు మీ సొంతం చేసుకోండి.